నమస్తే అండి, SRI SAI DEVELOPERS and మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ అయినటువంటి కొత్తగా వచ్చినటువంటి రెండు వందల యాభై అడుగు రోడ్డు అయినటువంటి కొత్త ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్న ఒక కమర్షియల్, పూర్తి కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ హైవే ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి ఆనుకుని, ఉడా కాలనీకి ఆనుకుని ఉన్నటువంటి N H five west bypass north ఫేస్తో, highway ఫేస్తో కలిగినటువంటి ఈ యొక్క సైటు మనకి సేల్కి వచ్చిందండి. ఈ సైట్ మనకి సుమారుగా రెండు వేల గజం ఉందండి. ఇక్కడ మనకి రెండు వేల గజంతో ఉన్నటువంటి ఈ సేల్కి వచ్చిన ఈ యొక్క సైటు పూర్తి కమర్షియల్ సైట్ అండి. ఇది పూర్తి కమర్షియల్గా మనకి హైవే ఫేస్తో, నార్త్ ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు మనకి గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి ఆనుకునే ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి హోటల్స్కి, అలాగే రెస్టారెంట్లకి, మరియు ఆఫీసులకి, గోడౌన్స్కి అన్నిటికీ ఉపయోగపడే విధంగా హైవే ఫేస్తో, పూర్తిగా హైవే ఫేస్తో మనకి చాలా చక్కగా అన్ని సౌకర్యాలతో ఉందండి. ఇక్కడ రోడ్డు సౌకర్యం మనకి ఉత్తర ఫేస్తో ఉన్నటువంటి ఈ పూర్తి హైవే ఫేసు పక్కనే ఉడా కాలనీ, విజయవాడ ఉడా కాలనీలో కలిసిపోయి ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకిది సేల్కి వచ్చింది. ఈ యొక్క సైట్ మనకి కొంచెం క్రాస్ ఉంటుంది. ఈ క్రాస్ ఉన్నా కూడా రోడ్డు ఫేస్ ఎక్కువ ఉంటుందండి. హైవే ఫేస్, రోడ్డు ఫేస్ ఎక్కువ ఉంటుంది. సుమారుగా నూట ఎనభై అడుగులు రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి ఈ యొక్క సైటు రెండు వేల గజం సుమారు ఉంటుందండి. దయచేసి ఒకసారి మీ వ్యాపార అభివృద్ధి కొరకు మీకు కావలసిన విధంగా ఉపయోగించుకునే విధంగా ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ యొక్క సైట్ని విజిట్ చేసి మీ యొక్క వ్యాపారానికి ఉపయోగించుకోండి. ఇది గజం కేవలం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది రేటు నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా దయచేసి ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. విజయవాడ లోకల్గా ఉన్నటువంటి, గ్రేటర్ విజయవాడలో ఉన్నటువంటి ఈ యొక్క హైవే, పూర్తి హైవే పేస్తో, నార్త్ పేస్తో ఉన్నటువంటి ఈ సైటు పూర్తి కమర్షియల్ సైట్ అండి. తప్పనిసరిగా వినియోగించుకోండి. మనకి ఇక్కడే నాగపూర్ హైవే మనకి ఇక్కడ కలిసే ఈ ప్లేస్లో కూడా దీనికి దగ్గరలో ఉంటుందండి. అలాగే విజయవాడ జన్మభూమి రోడ్డు కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలియజేసేయండి, తెలుసుకోండి.
అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటికి కల నెరవేర్చుకోండి. అలాగే మీ వ్యాపార అభివృద్ధికి ఉపయోగించుకోండి. Thank you అండి. Thank you very much.